ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కంటున్న కలలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాకార దిశగా కృషి చేస్తున్నారని రాష్ట్ర greening and beautification chairperson Sugunamma తెలిపారు. tirupati నియోజకవర్గ పరిధిలోని గిరిపురం is Mahal పరిసర ప్రాంతాలలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుగుణమ్మ, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దంపూరు భాస్కర్ యాదవ్, టీడీపీ సీనియర్ నాయకులు, సచివాలయ సిబ్బందితో కలిసి అర్హులైన రేషన్ కార్డుదారులకు స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ 2047 నాటికి రాష్ట్రాన్ని దేశంలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కృషి చేస్తున్నారని, వారి ఆశయ సాధనకు ప్రజలందరి సహకారాలు ఉండాలని ఆకాంక్షించారు.
ఏదైతే రేషన్ షాప్ వల్ల మరి అన్ని నిత్యావసర వస్తువులు అందుతుంటాయో అవన్నీ కూడా సకాలంలో సక్రమంగా అందాలని ఈ రోజున మరి పేద ప్రజలకు స్మార్ట్ కార్డు ద్వారా ఎలాంటి మోసాలు జరగకుండా కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి ఆ నిత్యావసర వస్తువులు చేరాలనే విధంగా ఈ రోజున ఈ స్మార్ట్ కార్డు విధానాన్ని కూడా తీసుకొచ్చి ఈ రోజున వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈరోజు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని దాదాపు 700 సేవలు మరి వాళ్ళ ఫోన్లో నుంచే వాళ్ళే మరి ఆ సేవల్ని ఉపయోగించుకొని యాప్లు ఉపయోగించుకొని వాళ్ళకి ఏం కావాలన్నా కూడా ప్రభుత్వం ద్వారా కానివ్వండి ఆ సహాయ సహకారాలను పొందడానికి కూడా ఈ స్మార్ట్ కార్డు ఉపయోగపడుతుందని వాళ్ళకి తెలియజేస్తూ.
ఈరోజు రేషన్ కార్డులన్నీ కూడా స్మార్ట్ డిజిటల్ కార్డు తయారు చేసి ప్రజలందరూ కూడా చాలా సింపుల్గా జోబులో పెట్టుకునే విధంగా ఈరోజు తయారు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అక్కడెక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారి ఫోటో లేదు. ఏ ప్రజలదైతే ఉందో వాళ్ళ ఫోటోలే ఆ కార్డు ద్వారా ఇచ్చి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ప్రభుత్వ ఆస్తిని తన సొంత ఆస్తిలాగా కాకుండా ఇది ప్రజల ఆస్తి, ప్రజలను అభివృద్ధి చేస్తేనే రాష్ట్రం బాగుపడుతున్న దశలో ఆలోచిస్తూ ముందుకు పోతున్నారు. ఆయన మనందరం కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం 37వ డివిజన్లో ఇక్కడ ఉన్నటువంటి వార్డు కమిటీ మెంబర్లందరూ కూడా ఈరోజు గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు సుగుణమ్మ గారి ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా డిజిటల్ స్మార్ట్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుచ్చేసిన వారందరికీ మీడియా సోదరులకు కానీ ప్రజలకు కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్డు ఈ విధంగా ఇవ్వడం జరిగింది, అందరికి కూడా అందజేయడం జరిగింది.